నమస్తే అండి. ఈ వీడియోలో బెండకాయతోటి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక కర్రీ చూపిస్తాను. మీలో ఎంతమందికి ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడం తెలుసో ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఈ కర్రీ కోసం నేను పావు కిలో బెండకాయలు తీసుకుంటున్నాను. కర్రీ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బెండకాయల్ని ఇలా వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బెండకాయల్ని ఇలా వాష్ చేసుకున్న తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వాటర్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ముక్కలు కట్ చేసేటప్పుడు మనకి వాటర్ ఉంటే జిగురు ఎక్కువగా ఉంటుందన్నమాట. బెండకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అలానే ఈ కర్రీ కోసం మూడు టమాటాలు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, బెండకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలానే ఈ మిగతా కూరగాయలని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఒక కుక్కర్లో పెడుతున్నాను. మీరు మామూలు కడాయిలో అయినా పెట్టుకోవచ్చు. నేను కుక్కర్ అయితే నాకు ఈజీగా ఉంటుంది అనేసి ఇలా పెట్టాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు వేసుకోవాలి. పోపు గింజలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని వేసుకుంటున్నాను. అలానే పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కూర కారం యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ మీద చిన్నపాటి బౌల్ ఒకటి పెట్టి దాంట్లోకి వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఆ డ్రాప్స్ అనేవి కర్రీలో పడి కూరగాయ ముక్కలన్నీ చాలా బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. మనము అడుగంటుకోకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనకి పైన వాటర్ అనేవి బాయిల్ అవుతూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే. ఒకసారి తీసి చూస్తే మనం పెట్టుకున్న బౌల్ని కర్రీలో వాటర్ ఇలా డ్రాప్స్ పడినప్పుడు కర్రీ ఇలాగా కుక్ అవుతూ ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బెండకాయ కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకి జిగురు ఎక్కువ లేకుండా గ్రేవీ టైప్లో కర్రీ అనేది కుక్ అయిపోతుంది అనమాట. రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇక్కడ నేను ఒకసారి బెండకాయ ముక్కలు కుక్ అయినాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను. నాకైతే బెండకాయ ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇంకా వాటర్ బౌల్ పెట్టకుండా డైరెక్ట్గా మూత పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీని నేను వాటర్ బౌల్ పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే అడుగంటుకోకుండా కుక్ చేసుకున్నాను. వాటర్ బౌల్ తీసేసిన తర్వాత ప్లేట్ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్ పెట్టుకున్నప్పుడు మనకి ఈ కర్రీ అనేది టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugummayi. Thank you.